ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, తలపెట్టుచున్న నూతన కార్యములోనూ దేవుడు తోడుగా ఉండులాగున మనందరము కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తనలు 37:4 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. యెహోవాలో ఆనందించుచు అప్పుడు ఆయన నీ హృదయ వాంఛను నెరవేర్చును అని చెప్పి దేవుడు మాట్లాడుచున్నాడు. అంటే మన హృదయంలో ఉన్న కోరికను నెరవేరుస్తానని చెప్పి మాట్లాడుచున్నాడండి. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కొన్ని కోరికలు ఉంటాయి. కొన్ని కోరికలు మన హృదయంలోనే మరి మనలో మనం తపన పడుతూ ఏడుస్తూ ప్రభు సన్నిధిలో చెప్పుకుంటాం. కొన్ని కోరికల్లో ఎన్నో సంవత్సరాలకు సమాధానం లేకుండా ఎదురు చూస్తూనే ఉంటాం. ఈరోజు దేవుని వాక్యం నీతో స్పష్టంగా చెప్తుందండి. నీ కోరిక తప్పక నెరవేరుతుందని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవుడు మన కోరికను గమనించి వాటిని తీర్చే దేవుడు. మన కన్నీరును ఆయన కళ్ళలో దాచి ఉంచే దేవుడు. మన ప్రార్థన మన వృధా కాకుండా మనకి దానికి సరైన సమయంలో జవాబిచ్చే దేవుడండి. దేవునిలో ఆనందించే వారికి హృదయానికి, ఆయన చిత్తానికి లోబడి నడిచే జీవితానికి సమయానికి సరి అయిన మార్గంలో కోరికలు నెరవేర్చబడతాయండి. మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే హన్నా మరి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచుచు ప్రార్థన చేసింది. ఆమె హృదయ వాంఛ దేవుడు తీర్చి ఉన్నాడు. ఆమె పిల్లలు లేని లోటును దేవుడు తీర్చి ఉన్నాడండి. అలాగే మన జీవితంలో ఏ లోటు ఉన్నదో, ఏ అవసరత ఉన్నదో, ఏ కోరిక మనం ఉన్నదో అది దేవుని సన్నిధిలో మనం పెట్టి మొరపెట్టినట్లయితే దేవుడు దాన్ని తప్పక నెరవేరుస్తాడండి. దావీదు మరి ఎప్పుడో చిన్నప్పుడే అభిషేకించినప్పటికీ ఆయన రాజ్య పరిపాలన చేసే రాజుగా నియమించటానికి కొన్ని సంవత్సరాలు పడినప్పటికీ ఆయన యొక్క ఆశను నెరవేర్చిన దేవాతి దేవుడు. మరి యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే ఆయన కలలు ఎన్నో కలలు కన్నాడు. అందరి మధ్య ద్వేషించబడినప్పటికీ ఆయన కలలు ఆలస్యమైనప్పటికీ కానీ అవి ఏమైనాయండి? నెరవేర్చబడినవి. ఆయన సమయానికి, సంపూర్ణమైన సమయానికి వాటిని నెరవేరుస్తాడు. మరి నీతిమంతుల కోరిక నెరవేర్చబడునని చెప్పి మరి సామెతల్లో రాయబడి ఉన్నది. మీరు అడిగినదంతయు కలుగునని చెప్పి యోహాను సువార్తలో రాయబడి ఉన్నది. భక్తుల యొక్క కోరికను నెరవేర్చేవాడు అని కీర్తన గ్రంథం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఈ రోజు నీ కోరిక నీ వివాహం కావచ్చండి, నీ ఉద్యోగం కావచ్చండి, ఆరోగ్యం కావచ్చు, నీ కుటుంబంలోని ఏ సమస్య అయినా కావచ్చు. దేవుడు చెప్తున్నాడు ఏమనగా, నీవు నన్ను విడిచిపెట్టలేదు, నేను నిన్ను విడిచిపెట్టను అంటున్నాడు. మన నమ్మకంగాన్ని విడిచిపెట్టొద్దండి. ప్రార్థనను ఆపొద్దు. దేవుని వాక్యాన్ని బలంగా పట్టుకోండి. ఆయన సన్నిధిలో మరి యాకోబు ఆయన పాదములు పట్టుకుని పెనుగులాడినట్లుగా మనం కూడా దేవుని సన్నిధిలో ఆయన పాదములు విడువక మనం ప్రార్థించినట్లయితే మన యొక్క కోరికలన్నీ తప్పక నెరవేరుతాయండి. మన హృదయ వాంఛను తీర్చే దేవుడు. మరి యొక్క బైబిల్ వర్తమానం ద్వారా అనేక మంది బిడ్డలు మరి దేవుని రక్షణలోకి, అనుభవంలోకి తప్పిపోకుండానట్లు దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రతిరోజు దేవుడి మన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఈ వీడియోస్ని మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. మనందరం కూడా కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీ అందరి సపోర్ట్ ద్వారానే కొద్ది అన్నా మనం ప్రార్థన చేయటం ద్వారా కొద్ది ఆత్మలన్నా రక్షించబడటం దేవుని సన్నిధిలో అది ఎంతో సంతోషకరమైనది. దేవుడు మనకు పెట్టిన బాధ్యత అండి. మనందరము కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసి మన ఎడల మరి ఆయన చిత్తాన్ని నెరవేర్చుకున్న లాగున మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. స్నాన సహాయకుడవు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. రాత్రంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేసి వేకువనే లేచి నీ సన్నిధిలో కనిపెట్టే కృపను మాకు దయచేసావు. నీ కృపావార్త ద్వారా మమ్మల్ని ప్రతిరోజు బలపరుస్తున్న దేవాతి దేవుడవు నీవే ఉన్నావు నాయన. ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. యెహోవా యందు ఆనందించుచు ప్రభా, ఆయన హృదయ వాంఛలను తీరుస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. మా హృదయ వాంఛను ఎరిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి, ఈ లోకంలో మాకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, ఆందోళనలు ఉండొచ్చు, కానీ మా కోరికను ఎరిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. తీర్చగలిగిన దేవుడు ప్రభా. నాయన కోరికలు ఎన్నో సంవత్సరాలుగా తీరక సమాధానం నా తండ్రి రావట్లేదని బాధపడుచు ఎదురు చూస్తున్న ఉన్నారేమో ప్రభా. వారి పక్షాన కార్యం జరిగించండి. అది ఉద్యోగం అయి ఉండొచ్చు, వ్యాపారం అయి ఉండొచ్చు, వివాహ సంబంధాల గురించి అయి ఉండొచ్చు ప్రభా. నా తండ్రి ప్రభా, వారి యొక్క నాయన బలహీనతలు అయి ఉండొచ్చు. ప్రతి ఒక్కటి నుంచి విడుదలనిచ్చి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. హన్నా గారి ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. తనకున్న లోటును బట్టి నాయన తన కోరికను నీ సన్నిధిలో అడిగి ఉన్నప్పుడు ప్రభా నాయన నీ సన్నిధిలో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ప్రార్థించినప్పుడు ప్రభా, ఆమె పిల్లలు లేని కోరికను నెరవేర్చిన దేవుడు ప్రభా. సమూయేలు గారిని ఇచ్చి ఉన్న దేవానికి వందనాలు నాయన. దావీదు పట్ల నువ్వు చేసిన నా తండ్రి ఆయన వాగ్దానాన్ని, అభిషేకాన్ని ప్రభా నా తండ్రి రాజు కోరికను నెరవేర్పులోనికి తీసుకురావడానికి సహాయం చేసిన దేవుడు ప్రభా. యోసేపు గారు ఎన్నో నా తండ్రి దర్శనాలు కలలు వచ్చినప్పటికీ కలలు నెరవేర్పు రావాలంటే కొంత సమయము నా తండ్రి ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు పడినప్పటికీ అన్నిటికీ సహించి యథార్థముగా నీ సన్నిధిలో నా తండ్రి ఉండినప్పుడు ప్రభా నా తండ్రి ఆ కాలాలు ఆలస్యమైనప్పటికీ అవి నెరవేర్పులోకి వచ్చేటకు సహాయం దయచేసావు. మా ఎడల నా తండ్రి ఏమైనా అవధీతులుంటే దయతో క్షమించండి. వాటి వల్ల మా యొక్క నా తండ్రి నాయన సమస్యలు తొలగిపోవట్లేదేమో, అడ్డుబండలుగా ఆటంకములుగా మా ఉదితులు అడ్డుగా వస్తున్నాయేమో తొలగించమని కోరుచున్న ప్రతి బిడ్డల జీవితంలో నాయన మీరు తోడుగా ఉండండి. నీతిమంతుల కోరికను నెరవేర్చువాడు ప్రభా. మీరు ఏదైతే అడుగుతారో అడిగిన దాన్ని మీకు ఇస్తానని చెప్పి మాట్లాడుచున్నావు ప్రభా. భయభక్తులు కలిగినటువంటి వారి యొక్క కోరికను నేను నెరవేరుస్తానంటున్నావు ప్రభా. నీ యందు భయము కలిగి భక్తి కలిగి జీవించుట మా ప్రియబిడ్డలకును మాకును నేర్పించండి. ఎందరైతే ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి కుటుంబాల్లో నా తండ్రి నాయన వారికి ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి హృదయ వాంఛ ఏమై ఉన్నది నువ్వు ఎరిగి ఉన్న దేవుడు, వారి హృదయ వాంఛ తీర్చమని కోరుచున్నావు ప్రభా. నీవు నన్ను విడిచిపెట్టలేదు కనుక నేను నిన్ను విడిచిపెట్టనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా తండ్రి మా శరీరం క్షీణించినప్పటికీ నిన్ను నాయన ఆత్మలో తీవ్రత కలగాలైన వారివై నీ సన్నిధిలో పట్టు విడవక ప్రార్థన చేసినప్పుడు ప్రభా నేను నిన్ను విడిచిపెట్టనని చెప్పి వాగ్దానం చేస్తున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా పట్ల కార్యము జరిగించండి ప్రభా. ఏ బిడ్డల కుటుంబాల్లో ఏ యొక్క నా తండ్రి లోటులు ఉన్నాయో అవన్నీ తీర్చమని కోరుచున్నాం. ప్రతిరోజు నీ వాక్యము ద్వారా నా తండ్రి నీ ప్రార్థన సన్నిధిలో చేటు ద్వారా మా నీ కృపా సన్నిధి మా మీద ఉంచుతున్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని మా ప్రార్థనల ద్వారా నా తండ్రి మా వాక్యము ద్వారా ఒక్క ఆత్మను రక్షించబడుటకు నా తండ్రి సహాయము దయచేయమని కోరుచున్న ఈ లోకంలో నశించిపోవటం నీకు ఇష్టం లేదు కనుక మమ్మల్ని నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. మా నోటి ద్వారా వచ్చుచున్న మాటలు ఒక్క హృదయాన్నైనా మార్చుటకు సహాయం దయచేయండి. వినుచున్న వారి జీవితాల్లో శాంతిని అనుగ్రహించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి అవసరత తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచును. ప్రయాసపడుచున్న జనులారా నా యొద్దకు రండి, మీ భారము నేను మోయుచున్నానని మాట్లాడిన దేవుడు మా భారాన్ని నీ మీద మోపుచున్నామయ్యా, నువ్వు జ్ఞాపకం చేసుకో. మా హృదయము తేలికపరచండి ప్రభా. ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యమును జరిగిస్తారని నమ్ముచున్నాం ప్రభా. ఈ రోజు ఎందరైతే బిడ్డలు నేను ఈ ప్రార్థన ఏకీభవించుచున్నారు వారు చేయుచున్న పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, తలపెట్టుచున్న నూతన కార్యములోను, వ్యాపారాల్లోనూ, ఉద్యోగంలోను, చేతి పనుల్లోనూ, వ్యవసాయ పనుల్లోనూ కూడా నీ కృపాక్షేమంలో వారికి తోడుగా ఉండి నాయన మా హృదయ వాంఛ తప్పక తీరుస్తామని నమ్ముచు నా తండ్రి నాయన ప్రభ కోరిక తీర్చే దేవుడు అయి ఉన్నామని నేను నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మీరే కార్యము జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.